Praise the Lord. నిజమైన స్వరం హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియమైన దేవుని వార్లారా, ఈ లోకంలో మనం ఎంతో సంపాదించి అన్నీ కలిగి ఉన్నవారుగా ఉన్నప్పుడు, సమస్తము మనం సమృద్ధిగా అనుభవిస్తూ ఉన్నప్పుడు మనకి ఎంతోమంది ఏమీ లేని వారు ఎదురవుతూ ఉంటారు. మనం వారిని చూసి ముఖం త్రిప్పుకునేవారుగా కాకుండా, వారి దగ్గర మనం మన చెయ్యి వెనుక తీసేవారుగా కాకుండా పెట్టేవారుగా ఉండాలి. లేమిలో ఉన్నవారికి మనం సహాయం చేసేవారుగా ఉండాలి. ఎందుకనగా ఈ లోకంలో పేదవారిని కనికరించి సహాయం చేస్తే మనం మనల్ని సృష్టించిన సృష్టికర్తకే అప్పిచ్చేవారుగా మారిపోతాం. కనుక మనం ఈ లోకంలో దేవుని పిల్లలుగా పేదవారికి సహాయం చేయవారుగా ఉండాలి. మన దగ్గరికి సహాయం కోరేవారికి వచ్చినప్పుడు చెయ్యి వెనుక తీయక పెట్టే స్థితిలో ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. అలా చేయడం ద్వారా ఏమీ నష్టపోకుండా రెండింతలుగా దేవుడు మనకి అనుగ్రహిస్తారు. మనకి సరైన సమయంలో దేవుని హస్తం మనల్ని ఆదుకుంటుంది. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ఆశపడుతూ ఉన్నవారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.